ఏమన్నాడో తెలుసండి నెబుకద్నెజరు? దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల్లో నెబుకద్నెజరు ఒక మాట అంటున్నాడండి. ప్రపంచాన్ని పాలించిన బంగారు శిరస్సు ఆయన దర్శనంలో ప్రపంచాన్ని పాలించిన ఏమండి సముద్రములో నుంచి వచ్చిన ఒక సింహం ఆయన ఆ జంతువు ఆయన సూచిస్తుంది. అలాగే యోహాను పత్మాసు ద్వీపంలో 13వ అధ్యాయంలో చూసిన ఆ భయంకరమైన రూపాల్లో సింహము ముఖం కూడా కనబడుతుంది. దాని నోరు సింహపు నోరు వంటిదని. ఆ సింహపు నోరుని పిలిచిన నెబుకద్నెజరు ఏమంటున్నాడో చూడండి అక్కడ దానియేలు గ్రంథము
4వ అధ్యాయం మొదటి వచనం.
4వ అధ్యాయము 1వ వచనము నుండి,
రాజుగు నెబుకద్నెజరు లోకమందంతటా
రాజుగు నెబుకద్నెజరు లోకమందంతటా నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు అతని రాజ్యాధికారము కిందున్న ప్రపంచ ప్రజలందరికీ ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
నివసించు సకల జనులకును దేశస్థులకును ఆయా భాషలు మాట్లాడు ఎలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు క్షేమాభివృద్ధి కలుగుగాక.
చక్రవర్తినైన నెబుకద్నెజరుగా
మీకు క్షేమాభివృద్ధి కలుగు.
నీకు క్షేమాభివృద్ధి కలుగజేసి
మహోన్నతుడగు దేవుడు
మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను.
నా ఎడల చేసిన అద్భుతములను సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక క్రియలతో
ఆయన సూచక్రియలతో ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములుండునని ప్రపంచ ప్రప్రథమ చక్రవర్తి నెబుకద్నెజరు స్వయంగా చెప్పిన మాటలండివి.
ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. శాశ్వత రాజ్యం.
ఆయనది శాశ్వత రాజ్యం. Babylonians, Medo Persians, Greeks, Romans, క్రీస్తు ముందు వీళ్ళంతా కూడా యేసుక్రీస్తు రాజ్యం గురించి మాట్లాడారండి. ఈ చరిత్రలో ఎక్కడ కనబడలేదండి ఇవి. చరిత్ర వెతికానండి, కనబడతాయేమో అని వెతికానండి, లేదండి. అంటే ఈ యుగ సంబంధమైన దేవత ప్రపంచ మానవాళి నేత్రాలతో పాటు బైబుల్ పట్టుకున్న నా వాళ్ళ నేత్రాలను కూడా మూసిందనే వేదన నిజంగా నా గుండెను కలిచివేస్తుంది సోదరులారా. నేనేదో శాఖను స్థాపించడానికి మీ దగ్గరికి రాలేదర్రా. ప్రపంచ క్రైస్తవులారా, మనమంతా ఒక్కటిగా అయిపోదాం. ఒకే సంఘం, ఒకే మహా సామ్రాజ్యం, ఒకే చక్రవర్తి రాజును ఈ ప్రపంచాన్ని మనం ఆక్రమించాలి, విస్తరింపజేయాలి అని రాజ్యాన్ని విస్తరించటానికి ఒక వీర సైనికునుగా సమర రంగానికి దూకుతావా మాతో పాటు?
రండి, ఆయన రాజ్య విస్తరణ చేద్దాం. ఆయన రాబోతున్నాడు, పరిపాలనకు కాదు, విశ్వ వినాశనానికి, మనలను తండ్రి దగ్గరికి కొనిపోవటానికి. ఇప్పుడు ఆయన రాబోతున్నది విశ్వ వినాశనానికి, తన పిల్లలైన తన రాజ్యాన్ని పరలోకపు తండ్రికి అప్పగించటానికి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము,
24.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 23, 24 వచనాలు చదవండి. ఇప్పుడు మీకు అర్థమవుతాయండి ఈ వచనాలన్నీ. గతంలో మనకు అర్థమయ్యేవి కావు. ఇది రకరకాలుగా మనల్ని దారి మళ్ళించారండి కొంతమంది.
ప్రతివాడు తన తన
ప్రతి వాడు తన వరుసలోనే బ్రతికింపబడును.
వరుసలోనే బ్రతికింపబడును.
సెకండ్ కమింగ్లో ఏం జరుగుతుందో చెప్తున్నాడండి రెండవ రాకడలో.
ప్రథమ ఫలము క్రీస్తు.
ప్రథమ ఫలము క్రీస్తు మృతులలో నుండి లేచిపోయాడు, జయించాడు మృత్యువుని.
తరువాత క్రీస్తు వచ్చినప్పుడు
తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు, అది మొదటి రాకడా, ఇది రెండవ రాకడా.
ఆయన వారు బ్రతికింపబడుదురు.
క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడదు. ఎవరు ఆయన వారు? ఆయన రాజ్య నివాసులు, ఆయన చేర్చిన వారు, ఆయన రక్తము చేత కడుగబడిన వారు. వాళ్ళను మాత్రమే కొనిపోవటానికి చక్రవర్తి మరల విశ్వానికి రాబోతున్నాడు. ఇది సెకండ్ కమింగ్. అది విశ్వ వినాశనం దినములు, రాజ్య స్థాపన దినములు కాదు సోదరా. అబద్ధపు మాటలు, అబద్ధపు బోధలు నమ్మకండి.
అటు తరువాత
అటు తరువాత ఈ రాజ్యాన్ని తీసుకెళ్లి తండ్రికి అప్పగిస్తాడు.
ఆయన సమస్తమైన
అటు తరువాత సమస్తమైన ఆధిపత్యమును, భూమి మీద సమస్తమైన అధికారం తన తండ్రి అయిన దేవునికి రక్తముతో కనబడిన యాజకులైన రాజులైన మిమ్మలను తన తండ్రికి రాజ్యమును అప్పగించును.
ఆధిపత్యము, సమస్తమైన అధికారమును దేవునికి రాజ్యం అప్పగించును. దేవునికి అప్పగించును.
ఇది అప్పుడు అంతము వచ్చును.
అప్పుడు అంతము.
నాన్న, నీ కోరిక మొదటి రాకడలో తీర్చి నా ప్రాణాలను నువ్వు కోరిన నీ పిల్లల కోసం పెట్టాను. ఇదిగో వీళ్ళు మిగిలారు. విశ్వ వినాశనం జరిగిపోతుంది, అపవాది ఆయుష్ ముగిసిపోతుంది, విశ్వం నాశనానికి పోబోతుంది. ఇవన్నీ జరగాలి. రాకముందే డిసెంబర్ 21, 2012 నా పిచ్చోడు మాట్లాడితే పిడి సుందర్రావు ఊరుకుంటాడా? అరే నీకేంట్రా తెలుసు ఫ్యూచరు? నన్ను అడగరా, నన్ను అడగరా. నీకు అస్ట్రాలజీ కావాలా, న్యూరాలజీ కావాలా, కాస్మాలజీ కావాలా, క్రానికాలజీ కావాలా, ఫిజియాలజీ కావాలా, ఏ ఆలజీ కావాలరా? అన్ని ఆలజీలకి కింగ్ రా నేను. అన్ని శాస్త్రాలను నా ఎడంకాల క్రింద తొక్కాను రా పిడి సుందర్రావుగా. అది నా తండ్రికిచ్చి, నా తండ్రి నాకు ఇచ్చిన ఆధిక్యత. అందుకే ఏమంటున్నాడు ప్రకటన గ్రంథంలో? ఏమంటున్నాడు? ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము తీయండి ఆయన.
పగలగొట్టమంటున్నాడండి. ఇనపదండాన్ని ఇస్తున్నాను కొడుకా నీకు.
రెండో అధ్యాయం
2వ అధ్యాయము ప్రకటన గ్రంథం 26, 27, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 26, 27.
26, 27.
ఒరే కొడుకా, అమ్మా కుమార్తె,
నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు
నేను నా తండ్రి వలన, యేసుక్రీస్తు అంటున్నాడు, నేను నా తండ్రి వలన అధికారము పొందినట్లు జయించుచు అంతము వరకు నేను చెప్పిన కార్యక్రమాలు, రాజ్య విస్తరణ కార్యక్రమంలో ఎవరుండి నిలబడి వీర సైనికులుగా సమర రంగంలో దూకుతారో, అది అమెరికా, రష్యా, జపాన్, అగ్రరాజ్యమా, don't care my son, don't care my brother.
జయించుచు అంతము వరకు నా క్రియలు
యేసుక్రీస్తు చెబుతున్న మాటలండి ఇవి.
నా క్రియలు జాగ్రత్తగా చేయవానికి, నా క్రియలు జాగ్రత్తగా చేయవానికి జనుల మీద అధికారం ఇచ్చేదను.
నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. ఏ జనులు? Not only Indians, not only Africans, not only Australians, around the world. జనుల మీద నీకు అధికారం ఇస్తాను రా బేటా.
అతడు ఇనుప దండముతో
అతడు ఇనుప దండముతో వారిని ఏలును.
వారిని ఏలును.
ఎందుకంటే ప్రపంచ చక్రవర్తి పాలన జరుగుతున్నప్పుడు ఆ చక్రవర్తిని అవమానపరిచే ఏ మాట బయటకు వచ్చినా, క్రైస్తవం విదేశీ మతం అని నోరు పారేసుకున్నా, మత పుస్తకం అని ఎవరైనా కేకలు వేసినా, విదేశీయులు శాస్త్రాలు కనిపెడితే ఆ న్యూటన్స్లా, ఎంత శాస్త్రవేత్తలు చెప్పండి, కొపర్నికస్లా, గెలీలియోలా అంతా తెచ్చుకున్నావు, ఇక్కడ చదువుకున్నావు, అది విదేశీ జ్ఞానం అని.
కుమ్మరవాని